ఈజిప్షియన్లు మరణం తర్వాత జీవితముందని నమ్మేవారు. అందుకే వారు తమ రాజులు మరియు ధనవంతుల శరీరాలను మరణానంతరం భద్రపరచడానికి మమ్మీలుగా మార్చేవారు. తరువాత పాలకులు. ఫారోల తరువాత ఈజిప్టును గ్రీకులు, రోమన్లు, అరబ్బులు, ఒట్టోమన్లు మరియు బ్రిటిష్ వారు పాలించారు. పంతొమ్మిది వందల యాభై మూడులో ఇది ఒక రిపబ్లిక్గా అవతరించింది. భౌగోళికం, జియాగ్రఫీ. ఈజిప్ట్ ఉత్తరాన మధ్యధరా సముద్రం, తూర్పున ఎర్ర సముద్రం సరిహద్దులుగా ఉన్నాయి. దేశంలో ఎక్కువ భాగం సహారా ఎడారితో నిండి ఉంది. జనాభాలో తొంభై తొమ్మిది శాతం మంది నైలు నది లోయ మరియు డెల్టా ప్రాంతంలో నివసిస్తున్నారు. సూయజ్ కాలువ, సూయజ్ కెనాల్ మధ్యధరా సముద్రాన్ని, ఎర్ర సముద్రాన్ని కలుపుతూ ఆసియా మరియు యూరప్ మధ్య ఒక ముఖ్యమైన నౌకా మార్గంగా పనిచేస్తుంది. ప్రధాన పర్యాటక ఆకర్షణలు. ఈజిప్టు పర్యాటకులకు స్వర్గధామం. ఇక్కడ చూడవలసిన కొన్ని ప్రదేశాలు: గీజా పిరమిడ్లు మరియు స్ఫింక్స్ కైరో సమీపంలో ఉన్నాయి. లక్సోర్ మరియు కర్నాక్ ఆలయాలు, లక్సోర్ అండ్ కర్నక్ టెంపుల్స్, ప్రపంచంలోనే అతిపెద్ద పురాతన మతపరమైన ప్రదేశాలలో ఒకటి. Valley of the Kings, Valley of the Kings ఫారోల సమాధులు ఉన్న ప్రదేశం. ప్రసిద్ధ ఫారో తుటన్ఖామున్ సమాధి ఇక్కడే కనుగొనబడింది. అబూ సింబెల్, అబూ సింబెల్ రాతితో చెక్కబడిన రెండు భారీ దేవాలయాలు. ఈజిప్షియన్ మ్యూజియం, కైరో పురాతన ఈజిప్షియన్ కళాఖండాలు, నిధులు మరియు మమ్మీలను ప్రదర్శించే ఒక అద్భుతమైన మ్యూజియం. ఆసక్తికరమైన విషయాలు: పురాతన ఈజిప్షియన్లు మూడు వందల అరవై ఐదు రోజుల క్యాలెండర్ను అభివృద్ధి చేశారు. వారు హైరోగ్లిఫిక్స్ హైరోగ్లిఫిక్స్ అని పిలువబడే ఒక క్లిష్టమైన చిత్రలిపిని ఉపయోగించారు. పురాతన ఈజిప్టులో పిల్లులను పవిత్రమైన